మా బ్యాచ్ వాళ్ళే ఈ స్కూల్ నుంచి చదివి అనేక మంది డాక్టర్లు, లాయర్లు, డిపార్ట్మెంట్లో
పేరెంట్స్ డే కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ
ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఈ కంప్లైంట్ 2-3 సార్లు చెప్పామమ్మా. 2024 తర్వాత స్కూల్ గేటు దగ్గర ఎదురుగా ఉన్న హోటల్ వస్తారో తెలియదు, 2-3 బళ్ళు వేసుకొని వస్తారు. నాకు తెలిసిన బ్యాచ్ పిల్లలు ఉంటా ఉన్నారు. చదువు అది మేము క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. 2 సార్లు అయితే వాళ్ళని పట్టుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న బళ్ళు కూడా సీజ్ చేయటం జరిగింది. చదువుకునే పిల్లలు సాయంత్రం పూట 10th class ఇళ్ళకి వెళ్ళే టైంలో, ట్యూషన్ నుంచి ఇళ్ళకి వెళ్ళే టైంలో ఖచ్చితంగా అవసరమమ్మా. ఒక
మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మా డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా జరుగుతున్నాయి. తర్వాత రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్
వాళ్ళ వ్యాన్ ఒకసారి వచ్చి వెళ్ళిందంటే కాస్త పిల్లలు జాగ్రత్తగా.
ఖాతాలో ఒకే వేదికపై.
కోటేశ్వరరావు గారు రాష్ట్ర నాయకులు చాలా చక్కగా వివరించారు. మీరు.
మేడం టాప్ ర్యాంక్ అమ్మ క్లాస్ బాగా చదువుతుంది. రెడీ మేడం, ట్రిప్ రెడీ. అలాగే 10th B section నుంచి Y Yasmin, Yasmin first rank close, only 10th class sir. B section నుంచి రిత్విక్ ఫస్ట్ ర్యాంక్, రిత్విక్. అలాగే వీళ్ళిద్దరు గర్ల్స్ సెక్షన్ నుంచి మేడం, బాయ్స్ సెక్షన్ చక్కని మోటివేషన్ ఇప్పించినందుకు thank you madam. ఇంత టైం మా స్కూల్.
నిలిచిన కూటమి నాయకులకు, అదేవిధంగా నేటి కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు అన్నగారికి, అదేవిధంగా విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు, టీచర్స్కు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఈరోజు PTM 3.0 అంటే ఈ గ్రాండ్ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని స్టార్ట్ చేసుకొని ఇది మూడో పేరెంట్ టీచర్ మీటింగ్గా మనం మన రాష్ట్రంలో ముందుకెళ్తున్నాం. ముందుగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయాలి. పిల్లల్ని, టీచర్స్ని, మేనేజ్మెంట్ని కలపాలి.
పేరెంట్స్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళు ఏ పాటి బాధ్యతతో ఉన్నారు వాళ్ళ పిల్లల పట్ల, మరి స్కూల్స్లో వాళ్ళ పిల్లల పట్ల ఏ రకమైన విద్యా బోధన జరుగుతుంది అని ఇంట్లో పేరెంట్స్కి తెలియాలి అని ఒక సత్సంకల్పంతో అది బాధ్యత క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈరోజు రేపటి సమాజానికి, భావి సమాజానికి రూపకర్తలుగా మన పిల్లలు ఉన్నప్పుడు వారిని ఏ విధంగా తీర్చిదిద్దాలి అని ఆలోచించినప్పుడు ఇక్కడ ఏ ఒక్కరితో అది బాధ్యత కాదు, కన్న తల్లిదండ్రులది బాధ్యత, అదేవిధంగా ఇటు మనకి టీచర్స్ది బాధ్యత. కాబట్టి ఈ ఇద్దరు సమన్వయంతో ముందుకు వెళ్తే మన భావితర భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది అని ఒక అమోఘమైన ఆలోచన చేసిన నారా లోకేష్ గారికి ఈ సభాపూర్వకంగా పాదాభివందనం చేయాలి. ఎంత సూక్ష్మ ఆలోచన మన IT minister అయిన విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారు చేస్తున్నారు అంటే విద్యా విధానంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చే ఒక గొప్ప వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఈరోజు పాఠ్య పుస్తకాలు మనం తీసుకుంటే అందులో ఆడపిల్లల పని, మగపిల్లల పని అని సపరేట్గా మనకి ఇప్పటిదాకా పుస్తకాల్లో ఉండేవి. అలా కాకుండా ఆడపిల్లలు మగపిల్లలు సమానం అని చెప్పి వాళ్ళ పనుల్లో కూడా పిల్లలకి చిన్నతనం నుంచే నేర్పించాలి అనే ఒక ఆలోచనతో ఆ పుస్తకాల్లో ఉన్న బొమ్మలన్నింటినీ కూడా మార్చి చాలా చక్కగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఆ పుస్తకాల్ని, ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో ఉన్న సిలబస్ని కూడా మార్చిన గొప్ప ఆలోచన పరులు మన విద్యాశాఖ మంత్రివర్యులు అని ఈ సందర్భంగా చెప్పాలి. అదేవిధంగా మరి నేడు తీసుకున్న నిర్ణయం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్, మరి విద్యార్థులు ఎలా చదువుతున్నారు, టీచర్స్ అసలు ఎలా చదువు చెప్తున్నారు అని మరి ఇక్కడ తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలుసుకోవడం కోసం మాత్రమే ఈరోజు ఈ సమావేశం అయ్యింది. అయితే ఇలా సభాపూర్వకంగా కాకపోయినా మీరు మీ మీ స్కూల్స్లో చదువుతున్న పిల్లల యొక్క ప్రిన్సిపల్స్ గారిని కలిసి వాళ్ళ వాళ్ళ సమస్యలు, పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, స్కూల్లో టీచర్స్ యొక్క పర్యవేక్షణలో క్రమశిక్షణతోనే ఉంటారు, మరి ఇంటికి వచ్చిన తర్వాత అదే విధానంతో ఉంటున్నారా, హోంవర్క్స్ చేస్తున్నారా, సెల్ ఫోన్స్ తక్కువగా వాడుతున్నారా, మరి సంస్కారంతో ఉంటున్నారా, ఇలాంటివన్నీ కూడా గమనించి అవన్నీ కూడా ఇటు టీచర్స్కి మరి ప్రిన్సిపల్కి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. అదేవిధంగా స్కూలు నిజంగా సరైన బోధన కల్పిస్తుందా లేదా, సరైన సౌకర్యాలతో ఇస్తుందా లేదా, మరి రాష్ట్ర ప్రభుత్వం మన పిల్లల కోసం వారి భవిష్యత్తు కోసం ఖర్చు పెడుతున్న నిధులన్నీ వాళ్ళకి సక్రమంగా చేరుతున్నాయా అనేసి ఒక అమ్మాయి ఉంది. మరి ఏ విషయాలు ఏది క్లాస్లో వినకుండా ఉండే ఒక అమ్మాయి ఉండేది. అదేవిధంగా చిల్లర చిల్లర దొంగతనాలు చేసే ఒక అబ్బాయి ఉండేవాడు. బాగా గొడవ చేస్తూ ఎవరు ఏది తెచ్చుకుంటే అది, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఏది దొరికితే అది దొంగతనం చేస్తూ ఉండే ఒక అబ్బాయి కూడా ఉండేవాడు. ఈ రెండు స్కూల్స్లో అలాగే ఉండేవాళ్ళు. ఒక అమ్మాయి ఏమో ఆకతాయిగా అల్లరి చిల్లరగా తిరిగే అమ్మాయి ఉండిద్ది, ఏమీ వినదు, క్లాసులు సరిగా వినదు. అదేవిధంగా ఒక అబ్బాయి ఏవి పిల్లలు తెచ్చుకుంటే వాటన్నిటిని దొంగిలిస్తూ ఉండేవాడు. అయితే ఆ క్లాస్కి ఒక క్లాస్ లీడర్ కూడా ఉండేది. ఈ పిల్లలు వారి వారి పెన్సిల్స్ పోయినప్పుడు, స్కేళ్ళు పోయినప్పుడు ఆ లీడర్కి వచ్చి చెప్పేవాళ్ళు, పలానా అమ్మాయి పలానా అబ్బాయి ఇవన్నీ తీసేశారు, మావన్నీ దొంగిలిస్తున్నారు అని చెప్పి. ఒక స్కూల్లో అంటే స్కూల్ ఏలో లీడరు పెద్దగా పట్టించుకునేది కాదు. అలాగే అల్లరి చిల్లరగా తిరుగుతున్న అమ్మాయి మీద కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఈ అమ్మాయి కొడుతుంది మమ్మల్ని, ఈ అమ్మాయి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది మా మీద అని చెప్పి కంప్లైంట్స్ వచ్చాయి. లీడర్కి చెప్పేవాళ్ళు. ఆ లీడర్ అప్పుడు కూడా పట్టించుకునేది కాదు. స్కూల్ బిలో కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు కూడా వచ్చి లీడర్కి చెప్పేవాళ్ళు. ఆ లీడర్ అన్నీ విని బుక్లో నోట్ చేసుకునేది. తర్వాత ప్రిన్సిపల్స్ మొత్తం అందరి లీడర్స్తో మీటింగ్ పెట్టేది. మీటింగ్ పెట్టినప్పుడు స్కూల్ ఏ లీడర్ లేచి, మా క్లాస్లో ఎలాంటి సమస్యలు లేవు, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేది. అయితే స్కూల్ బి లీడరు ఆ అమ్మాయి రాసుకున్న సమస్యలన్నీ కూడా ప్రిన్సిపల్ గారు ముందు పెట్టేది. అలా క్రమం తప్పకుండా జరుగుతూ ఉంటూ ఉండే ఒకరోజు స్కూల్ ఏ మూసివేయడం జరిగింది. స్కూల్ బి ఆ రాష్ట్రంలోనే the best స్కూల్గా ముందుకు వెళ్ళింది. అయితే ఎందుకు వెళ్ళింది, ఎందుకు ఈ స్కూల్ మూసేశారు అని అంటే, ఎన్ని సమస్యలు ఆ లీడర్ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఆ లీడర్ పట్టించుకునేది కాదు, సమస్యలు ఏమీ లేవు అని చెప్పేది. మరి విద్యార్థులందరూ విసిగి వేసారిపోయారు. తల్లిదండ్రులకు చెప్పినప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్లో లీడర్ పట్టించుకోదు, ఆ ప్రిన్సిపల్ పట్టించుకోడు, ఇలాంటి స్కూల్లో మనం జాయిన్ చేయించడం కరెక్ట్ కాదు అని చెప్పి క్రమంగా ఆ స్కూల్ మొత్తం కూడా విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి రాను రాను స్కూల్ మొత్తం కూడా మూతపడిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి స్కూల్ బీకి వస్తే చెప్పిన రోజు నుంచి సమస్యల్ని రాసుకోవడం, అది వాళ్ళ ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్ళడం, వాటిని పరిష్కరించే మార్గం చేయడం, మరి వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది కాబట్టి మంచి క్రమశిక్షణ అయిన స్కూల్గా అది మారింది. కాబట్టి బయట నుంచి చూస్తున్న తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లల్ని ఇలాంటి స్కూల్లోనే జాయిన్ చేయించాలని వాళ్ళకి ఒక ఆశ కలగడం, అలా ఆ స్కూలు రాష్ట్రంలోనే చాలా గొప్ప స్కూల్గా మారింది. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, మీకేమర్థమయ్యాయో నాకు తెలియదు కానీ నేను మీకు చెప్పదలుచుకున్న విషయాలు ఏంటి అని అంటే, తప్పు చేస్తున్న వాళ్ళది తప్పు కాదు, ఆ తప్పు ప్రోత్సహించే వాళ్ళది చాలా చాలా తప్పు అవుతుంది. దాన్ని క్వశ్చన్ చేసేయాల్సిన అవసరం లీడర్కు ఉంది, దాన్ని పై స్థాయిలో ఉన్న వాళ్ళకు తెలియపరచాల్సిన బాధ్యత ఆ లీడర్కు ఉంది. అలాగ చెయ్యని వాళ్ళు మాత్రమే కంప్లీట్గా స్కూల్ కూడా, అంటే ఈ ఒక్క క్లాస్ వల్ల మిగతా క్లాసులు అన్నీ కూడా చెడ్డ పేరు తెచ్చుకొని ఏకంగా స్కూలే మూయాల్సి వచ్చింది. అంటే పిల్లలకి ఎంత బాధ్యత ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్న పరిణామాల మీద ఎంత శ్రద్ధ ఉండాలి. మరి మనకి ఏదైనా కావాలి అని అంటే మనమే నోరు తెరిచి అడగాలి. ఇలా అడగని పక్షంలో, మనం ప్రశ్నించని పక్షంలో రాను రానుగా పూర్తిగా ఎవరు మనని అధికారంతో మోసం చేస్తే అలా ఆ మోసంలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వయసు నుంచే ఆ ఆలోచన తత్పరత పెరగాలి, ప్రశ్నించే తత్వం పెరగాలి అని చెప్పి మాక్ అసెంబ్లీని గౌరవ లోకేష్ గారు తీసుకురావడం, దాన్ని చాలా సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగింది. అందుకనే ఈ స్కూల్ నుంచి కూడా నాకు ఎమ్మెల్యే ఒకరు రెడీ అయ్యి వచ్చే మాక్ అసెంబ్లీకి సిద్ధంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి మనం ఏదైనా సాధించాలి అని అంటే మనకు పేదరికం అడ్డు కాదు, అంగవైకల్యం అడ్డు కాదు, ఎలాంటి సామాజిక రుగ్మతలు అడ్డు కాదు అని ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులు చాటి చెప్పారు. మరి ఈ రోజు ఈ స్టేజ్ మీద మనం చూస్తే పేదవారుగా నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ఈరోజు ఎంసీఏ చదువుకొని మరి ఒక రాజకీయ నాయకులాగా నుంచుని ఈ స్టేజ్ మీద మీతో నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా మరి అంగవైకల్యం ఏమాత్రం ఎక్కడ అడ్డు కాదు, మనం ఏదైనా సాధించాలి అని అంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అని మరి మన గౌరవ లైబ్రరీ చైర్మన్గా ఈరోజు అంత ఎత్తుకు ఎదిగిన మన కోటేశ్వరరావు గారు ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తారు. మరి ఇక్కడ కూర్చున్న ప్రతి నాయకులు కూడా నిబద్ధత, నిజాయితీ చెయ్యాలి అన్న ఆశ, ధైర్యం ఉంటే చాలు, ఎంత దూరమైనా ఎంతటి ఉన్నత శిఖరాలకైనా మనం ఎదగొచ్చు అని ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక ఉదాహరణగా ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కనిపిస్తున్నారు. కాబట్టి ఈ ఉదాహరణలు అన్నీ కూడా మీ మనసులో పెట్టుకోండి. చక్కగా చిన్న వయసు నుంచి కూడా ప్రశ్నించే తత్వాన్ని, బాధ్యతని మీలో మీరు పెంపొందించుకొని సమాజంలో మంచిగా ఎదగాలి అని చెప్పి నేను కోరుకుంటూ, మరి గౌరవ కాజావలి గారికి స్కూల్లో అనేక సమస్యలు ఉన్నాయి, మా దృష్టికి కూడా వచ్చాయి. వాటర్ ప్యూరిఫైయర్, టాయిలెట్స్, పైన క్లాసులు, ఈ గ్రౌండ్, ఇలాగా పలు అంశాలు మా దృష్టిలో ఉన్నాయి. వాటిని కూడా రానున్న రోజుల్లో ఇది ఒక రోల్ మోడల్ స్కూల్ లాగా తయారు చేయడంలో మీరు మేము అందరం కలిసి కూడా బాధ్యతతో దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ స్కూల్ నుంచి మంచి ఉత్తీర్ణతో ముందుకెళ్ళిన వాళ్ళు అంటే 10th క్లాస్లో నుంచి ఒక ఇద్దరిని, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని, 9th క్లాస్లో నుంచి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని రేపు మే అంటే మీ ఎగ్జామ్స్ అయిపోయి మీకు రిజల్ట్స్ వచ్చే నాటికి మీ రిజల్ట్స్తో కనుక నా ముందుకు వస్తే మనందరం కలిసి ఒక మంచి ట్రిప్కి వెళ్దాం. నాతో ట్రిప్కి రావడానికి ఎవరు రెడీగా ఉన్నారు?
సో 9th class నుంచి ఇద్దరు, 10th class నుంచి ఇద్దరు, ఈ స్కూల్ నుంచి నలుగురు. మరి మనం జూన్లో ట్రిప్కి వెళ్దాం. ఈ రోజు నుంచే బాగా చక్కగా ప్రిపేర్ అవ్వడం నేర్చుకోండి, మంచి మార్క్స్తో ముందుకు రండి, అందరం కలిసి సరదాగా బయటకు వెళ్దాం. పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి పిల్లల్ని పర్యవేక్షణలో ఉంచండి, ఫోన్లకు దూరంగా ఉంచండి, బాధ్యతతో పెంచండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు. అవసరం ఉంది. ఇటు పిల్లల్ని అటు వాళ్ళకు బోధిస్తున్న అధ్యాపకుల్ని కూడా ఒక కంట కనిపెట్టాలి అన్న ముఖ్య ఉద్దేశమే ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్. మరి మీరు గమనించిన అంశాలు చాలామంది సంతృప్తికరంగా ఉన్నారు ఈ స్కూల్ విషయంలో, చాలా చాలా సంతోషం. మరి 76%తో ఈ స్కూల్ ఉత్తీర్ణతలో ముందుగా ఉంది. అయితే నేను ఈ ప్రిన్సిపల్ గారికి సవినయంగా మనవి చేస్తున్నాను, మరి విద్యార్థులకు కూడా ఒక ఛాలెంజ్, మీ అందరూ కూడా 85% ఈ స్కూల్ నుంచి మినిమం దాటాలి. అందరూ కూడా 90% ఆఫ్ పాస్ రేట్తో ఫస్ట్ క్లాస్ ర్యాంక్స్ మరిన్ని పెరగాలి. 8 మంది 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్తో మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారని చెప్తున్నారు. ఆ సంఖ్య పెరగాలి. మరి సెక్షన్స్ చాలా ఉన్నాయి, విద్యార్థులు చాలా ఉన్నారు. ఒక 8తో 9తో ఆగకుండా మరి రానున్న రోజుల్లో మంచి టార్గెట్ పెట్టుకొని మీరందరూ ముందుకు సాగాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరొక విషయం చెప్పాలి అని అంటే, ఈరోజు నవంబర్ 26ని ఎంత చక్కగా మనందరం ఘనంగా జరుపుకున్నాం. కాన్స్టిట్యూషన్ డేని పురస్కరించుకొని మనం మాక్ అసెంబ్లీని మన గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రివర్యులు, అంటే వారి ఆలోచనని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. పిల్లల్లో ప్రశ్నించే తత్వం పెరగాలి, పిల్లల్లో సమాజంలో ఏ విధంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో తెలియాలి, బాల్యం నుంచే వారికి ఒక అవగాహన కలగాలి, సివిక్ సెన్స్ ఎంతో ముఖ్యమో అవన్నీ కూడా నేర్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన మనకి మాక్ అసెంబ్లీని కండక్ట్ చేయడం, అది చాలా సక్సెస్ఫుల్గా పిల్లలందరిలో కూడా ఒక రకమైన ఆలోచనని పెంపొందించుకోవడం. మరి ఇవి కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో నుంచి ఈ స్కూల్లో నుంచి కూడా ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్తారు, మాక్ అసెంబ్లీకి వెళ్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో మరి ఇక్కడి నుంచి కూడా ఒక ఎమ్మెల్యేగా తయారయ్యి ముందుకు వెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా అందరూ సైలెంట్గా ఉంటే మీకు ఒక కథ కూడా చెప్తాను, ఓకేనా? అయితే ఈ కథలో 2 స్కూల్స్ ఉన్నాయి. 2 స్కూల్స్లో చక్కటి ప్రిన్సిపల్స్ ఇద్దరు ఉన్నారు, అదేవిధంగా టీచర్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. అయితే ఒక క్లాస్లో ఆకతాయి